హలో హాయ్ అండి, ఇదైతే కన్నా బేస్వార్ మార్నింగ్ అనమాట. ఇంకా మేమైతే కన్నా 9కి 10 అయిపోయి ఉంటుందిలేండి. ఇంకా టిఫిన్ తినేస్తాను, ఇల్లంతా తోసేసి తుడిసేస్తాను అనమాట. మా అమ్మాయి కొన్ని పనులు, నేను కొన్ని పనులను ఒప్పుకుంటాను. మా అమ్మాయి అయితే నన్ను వీడియో తీద్దు, నేను కుప్పేసుకుంటాను అంటుంది. నేను అలానే తీసాను అనమాట. ఇంకా బయట అయితే కనుక కడిగేసాను మార్నింగే. ఇంకా తులసి చెట్టు కాబట్టి అంత అయితే ఇంకా పసుపు కుంకుమ పెట్టలేదు, అందుకని ఇంత పసుపు కుంకుమ కలుపుకున్నాను అనమాట. ఇంకా అయితే కనుక గుమ్మానికి కానీ పెట్టేసి ఇంకా తమలపాకు చెట్టు మొన్నే తీసుకున్నానండి. అదైతే కన్నా నేను నర్సరీలో తీసుకున్నాను అనమాట. మామూలుగా ఇళ్ళ పక్కన వాళ్ళు ఇచ్చారు కానీ అదేమో గ్రోత్ అయ్యే చాలా టైం పడుతుంది. దీనికైతే వేర్లు కూడా ఉంటాయి కానీ నేను ఇది తీసుకున్నాను, 120 తీసుకున్నారు. ఇంకా నేనైతే కన్నా డీమార్ట్లో కుండీ అయితే తీసుకున్నాను, అదైతే కన్నా 75 రూపాయలు అయితే పడింది మనకి. ఇంక ఈ చెట్టు అయితే కన్నా 120 తీసుకున్నారు. ఇంక నేనైతే కన్నా తీసుకొచ్చేసి వేరే మునగని కలిపేసి ఆ చెట్టు అయితే పెట్టాను. కానీ చెట్టు పెట్టినాక 2 తమలపాకులు కూడా వచ్చినాయి 1 వీక్లోనే. మనకైతే బాగా నచ్చింది. ఇదైతే కన్నా కలిసి బొట్టు పెట్టుకోవాలంటే ఇట్లా పెట్టుకోండి, బాగుంటుంది. ఒక పేపర్ అయితే కన్నా కట్ చేసుకునేసి ఇట్లా పెట్టుకోండి, చాలా నీట్గా ఉంటుంది. చూసాక మనకు కూడా అందంగా అనిపిస్తుంది అనమాట. ఇంకా నేను గుమ్మం ముందర ముగ్గు కానీ అట్లా వేయలేదండి, ఎందుకంటే మాకైతే బయట వర్షం అయితే పడుతుంది. ఇంక నేనైతే ఈ శుద్ధ అయితే కన్నా ఇది మీషోలో తీసుకున్నానండి. ఎర్రమన్ను కూడా మీషోలో తీసుకున్నాను, దాని కోడ్ కూడా ఆల్రెడీగా పెట్టినాను నేను ఇంతకుముందు షార్ట్లు అయితే. ఇంకా మా వారు అయితే వచ్చాడు, వర్షం కొంచెం తగ్గింది. ఇంక నేను పూలు టెంకాయలు అన్నీ తీసుకునేకైతే కన్నా వెళ్ళిపోయాను అనమాట. ఇంకా అన్నీ తీసుకొని వచ్చేసి పెద్ద పెద్ద టెంకాయ గల్లక్క అన్నాను, మా వారిని పంపించింది. ఇంకా అక్కడ మీకు నచ్చిన తీసుకోండి, ఆ సంచిలో ఉన్నాయి అనేసి. ఇంకా నేను దేవునికి అయితే కన్నా బనానా కానీ తీసుకున్నాను, ఎందుకంటే మనం తాంబూలంలో పెట్టాలి కదా, తినేకి సపరేట్గా దేవునికి సపరేట్గా తీసుకుంటానండి. ఎందుకంటే మనం తెచ్చుకున్న ఒక డజన్లో దాంట్లో కొన్ని దేవునికి మనకు దేవుని సపరేట్గా ఎప్పుడు స్పేర్ చేస్తాను నేను. ఇంకా కొబ్బరికాయలు అయితే అది తీసుకున్నాను. మా ఇంటి దగ్గర ఉండే గంగమ్మకి అయితే కన్నా రేపు అయితే కన్నా టెంకాయ కొట్టాల అనేసి. ఇంకా చామంతులు అయితే కన్నా కాలు కిలోని తీసుకున్నాను. రోజా పూలు హాఫ్ కిలో తీసుకున్నాను రెడ్డివి, ఎందుకంటే శుక్రవారం శుక్రవారం లక్ష్మీదేవికి 108 రోజా పూలు నేను ఇస్తాను కాబట్టి. ఈ పీచ్ అంతా నీట్గా తీసేసి మనం అక్కడంతా చాక్తో నీట్గా తీసేసి మనం కలిసి బొట్టు పెట్టుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే కన్నా బంతిపూలు అయితే కన్నా కుట్టేస్తానండి, గుమ్మానికి ఒకటి, దేవుని రూమ్లో ఒకటి అనేసి. దేవుని రూమ్లో అయితే కన్నా ఇవి అయితే కన్నా మామిడాకులతో పెడుతున్నాను అనమాట. మా ఇంటి దగ్గర ఒక చిన్న చెట్టు ఉంటే కొన్ని పెరకచ్చుకునేసి మా పాప నేను కుడతాననేది, సరే వాళ్ళు చేస్తామనేది ఇంట్రెస్ట్ అనమాట. వాళ్ళకైతే ఇచ్చేయాలి మనము, పిల్లలకి ఎప్పుడు పనులు కూడా నేర్పించినట్లు ఉంటుందన్నమాట. వాళ్ళు మనల్ని చూసి ఎక్కువ నేర్చుకుంటారు. దీనికంతా పసుపు రాసి ఇలా అయితే బొట్టు పెట్టేశానండి. చాలా బాగా నచ్చింది నాకైతే కన్నా. మీకు ఎలా ఉందో ఏమో, మీరు కూడా కలిసి పెడతా అంటే ఇలా బొట్టు పెట్టుకోండి, బాగుంటుందన్నమాట. ఇంకా దేవుళ్ళకైతే కన్నా పసుపు కుంకుమ ఏమేమి దీపాలు ఈ వారం పెట్టుకోవాలని ప్లాన్ చేసుకుని వాటికైతే కన్నా అన్నీ పెట్టేశాను అనమాట. ఇంకైతే కన్నా బుడ్డ దీపాలు అయితే తీసేస్తున్నాను ఈ వారం. ఈ వారం పడినటువంటి మార్నింగే తోమేసి పెట్టేశాను అనమాట. ఇంకా నేను ఇవి గుమ్మం బయట పెడతాను, ఇది అన్నపూర్ణాదేవి కిచెన్లో పెడతాను. ఇంకా ఇంటి ముందర ముగ్గేసేది, దేవుని రూమ్ క్లీన్ చేసుకునేది, ఎలా పూజ చేసేదంతా నెక్స్ట్ షార్ట్లో అయితే పెడతానండి. అన్నిటికైతే బొట్లు అయితే కన్నా సిద్ధం చేసేసాను అనమాట. ఇంకా వర్షం అయితే కొంచెం తగ్గింది, బయట అయితే కన్నా ముగ్గేసి నెక్స్ట్ అయితే కన్నా ఏమేమి చేస్తాను అనేది నెక్స్ట్ షార్ట్లో అయితే కన్నా నేనైతే కన్నా ఖచ్చితంగా పెడతాను అనమాట. అన్నపూర్ణాదేవికి కూడా బొట్లు పెట్టేశాను. ఓకే అండి, బాయ్.